హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే సాయంత్రం 5 గంటల సమయానికి చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారంగా వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. ప్లస్ ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. జీతాలు మరియు పెన్షన్ల అప్డేట్ అండి. సో జీతాలు, పెన్షన్ల బిల్లుల గురించి తాజా పరిస్థితి, పెండింగ్ స్టేటస్ మరియు ఎప్పటికి ప్రాసెస్ అవుతాయనే ప్రశ్నలకు వివరంగా అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం బిల్లుల పరిస్థితి, చాలా మటుకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. కొన్ని బిల్లులు ట్రెజరీ కార్యాలయ పరిధిలో ఉండగా మరికొన్ని సిఎఫ్ఎంఎస్ సైట్లో పెండింగ్ అని అయితే చూపిస్తుంది. సో సిఎఫ్ఎంఎస్ సైట్ లింక్ ద్వారా మనమైతే పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. So user ID, password enter చేసి. సో బిల్లులలో మనకు మొదటగా గ్రీన్ ఛానల్ దశ అయితే చూపిస్తుందండి. సో అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, తర్వాత ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్, తర్వాత బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్, తర్వాత పేమెంట్ సక్సెస్ అని స్టేజ్ల వారీగా అయితే ఉంటాయి. సో మనకు ఇప్పుడు మొదటి స్టేజ్లోనే ఉన్నాము. సో పెన్షన్లకు సంబంధించి DO కార్యాలయం నుంచి పంపించినటువంటి వివరాలు ఆధారంగా పెన్షన్ బిల్లులు చెక్ చేయవచ్చు. సో పెన్షనర్ల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. డిపార్ట్మెంట్ వారీగా బిల్లుల పరిస్థితి అండి. సో ఎక్కువ శాతం కార్పొరేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయము, పోలీస్ శాఖ తదితర విభాగాల్లో బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక చాలా బిల్లులు ట్రెజరీ కార్యాలయ పరిధిలో ఉన్నాయంటే ఫండ్ విడుదల కాక ఆలస్యం అవుతుంది. సో మనకు ఆర్బీఐ ఆక్షన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి 4,000 కోట్లు పైగానే నిధులైతే సమకూరే అవకాశం ఉందండి. సో రేపు జరగబోయే ఆర్బీఐ బాండ్ల వేలంలో సో ఈ ఫండ్ అనేది మనకు 5 లేదా 6వ తేదీ నాటికి అకౌంట్లో చేరే అవకాశం ఉంటుంది. సో వివిధ ప్రాంతాలకు చెందిన బిల్లులను పరిశీలించినప్పుడు ఎక్కువ శాతం బిల్లులలో కదలిక లేదు అని అయితే నిర్ధారణ అయింది. ఉదాహరణకు విజయవాడ, కర్నూలు, తిరుపతి, శ్రీకాకుళం, అనంతపురం, నెల్లూరు, విజయనగరము, గుంటూరు వంటి ప్రధాన ప్రాంతాల్లో కూడా స్టేటస్ అనేది బిల్లుల payment pending status waiting for fund క్లియరెన్స్లోనే ఉన్నాయి. డిసెంబర్ 7 వరకు సిఎఫ్ఎంఎస్ సేవలపై అయితే ప్రభావం. డిసెంబర్ 1 నుంచి 7 వరకు సైట్ మెయింటెనెన్స్ అండి. బిఎల్ఎం మరియు బడ్జెట్ సేవలు నిలిపివేయబడ్డాయి. జియో నెంబర్ 100 ప్రకారంగానే ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. అయితే ఇతర సేవలు ఏమి నిలిచిపోవడం లేదండి. సో బిల్లుల స్టేటస్ అయితే యథావిధిగా చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు.
జీతాలు, పెన్షన్ బిల్లులపై ప్రాసెసింగ్పై తేలికపాటి సూచనలు. ఈరోజు సాయంత్రం వరకు బిల్లులలో కదలిక ఉంటే జీతాలు, పెన్షన్ ఖాతాల్లో అయితే జమ అవుతాయి. రేపటికి ఒకవేళ ప్రస్తుత పరిస్థితి చూస్తే బిల్లుల ప్రాసెసింగ్ తక్కువగా ఉందని తెలుస్తుంది. సో ఆర్బీఐ ఫండ్స్ విడుదలైన తర్వాతే బిల్లుల ప్రాసెసింగ్ వేగవంతం అవుతుంది అనేది సమాచారము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.